ఇంకొక అంశం ఇక్కడనే ఉంది చూడండి. జూన్ మూడు నుంచి ఇరవై వరకు రెవెన్యూ సదస్సులు. సో రెవెన్యూ సదస్సులకు సంబంధించిన అంశం మీకు గతంలో చెప్పిన, అయితే ఈ రాజకీయాల హడావిడిలో పడిపోయి, ఆ కవిత ఎపిసోడ్లో పడిపోయి, ఆ యుద్ధం ఎపిసోడ్లో పడిపోయి చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మనం మాత్రం అట్లాంటి వార్తలను అప్డేట్స్ని ఎక్కడ కూడా మిస్ చేస్తలేము. సో YD News వేదికగా అన్ని అప్డేట్స్ ఉంటాయి. జూన్ మూడు నుంచి ఇరవై వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారట. ఇక్కడ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసైన్డ్ భూముల్లో పొజిషన్లో ఉన్న వారికి పట్టాలట. సో ఇక్కడ క్లియర్గా అయితే రాసిరు, అసైన్డ్ భూముల్లో పొజిషన్లో ఉన్న వారికి పట్టాలు, సమీక్షలో బట్టి, తుమ్మల, పొంగులేటి, కోమటిరెడ్డి. సో వచ్చే నెల మూడు నుంచి ఇరవై వరకు మండలాల్లో రెవెన్యూ సదస్సులు నిర్ చేపడతామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. గురువారం ఖమ్మం కలెక్టరేట్లో ధాన్యం కొనుగోలు, ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, వర్షాకాలం వ్యాధులు, విత్తనాలు, ఎరువులు తదితర అంశాలపై ఉమ్మడి జిల్లా స్థాయిలో జరిగిన సమీక్షలో వారు మాట్లాడారు. నకిలీ విత్తనాలు బారిన పడకుండా రైతులకు అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు. ఎక్కడైనా నకిలీ విత్తనాలు విక్రయిస్తే అధికారులదే బాధ్యత అన్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజైన రోజున అర్హులైన నిరుద్యోగులకు, యువతకు రాజీవ్ యువ వికాస కింద మంజూరు పత్రాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని ప్రభుత్వ కార్యక్రమాలను అధికారులు క్షేత్రస్థాయిలో విజయవంతంగా చేపట్టాలని ఆదేశించారు. రాష్ట్రంలో అసైన్డ్ భూములు సాగు చేస్తూ పొజిషన్లో ఉన్న పేద రైతులకు పట్టాలు ఇవ్వనున్నట్లు చెప్పారు. అందుకు సంబంధించి సో ఇక్కడ ఉంది కదా క్లియర్గా రాష్ట్రంలో అసైన్డ్ భూములను సాగు చేస్తూ సాగు చేస్తుండాలి చూడండి, పొజిషన్లో ఉన్న పేద రైతులకు పట్టాలు ఇవ్వనున్నట్లు చెప్పారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం త్వరలోనే విధి విధానాలు ప్రకటిస్తుందని చెప్పి చెప్పారు. సో అసైన్డ్ భూములకు పట్టాలు ఇస్తుందట. మనం అసైన్డ్ భూములు ఉంటే అదృష్టం అని చెప్పేసి ఒక వీడియో చేసినాం కదా, దానికి కంటిన్యూషన్ ఏది, దానికి విధి విధానాలు ఇంకా రూపొందిస్తున్నారట. ఎవరికి ఇవ్వాలి, పొజిషన్లో ఎన్నేళ్ళ నుంచి ఉండి ఇవ్వాలి, వాళ్ళకి ఎన్నేళ్ల కింద అసైన్ అయితే ఎప్పటికి కట్ ఆఫ్ డేట్ పెట్టాలనే నిర్ణయాలు అయితే తీసుకుంటారు. దానికి సంబంధించి విధి విధానాల రూపకల్పన ఇంకా కాలేదు. అయిన తర్వాత ఈ అసైన్డ్ భూములలో సాగు చేసుకుంటా పొజిషన్లోనే ఉన్న రైతులకైతే ఆ పట్టాలు ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు, దాని మీద ఆలోచన ఉన్నట్లయితే ఈ వార్త చూస్తే అర్థమవుతుంది. సో ఇంకా మనకైతే ఆ ఆశ పెట్టుకొని ఉండాలి తప్పులేదు, ఎందుకంటే ఇంకా వాళ్ళు కూడా ఆశలు చిగురించేలా కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తారు కాబట్టి ఇప్పటికైతే ఇప్పటికిప్పుడైతే దాని మీద నిర్ణయం లేకపోవచ్చు, కానీ దాని మీద ఆలోచన అయితే జరుగుతోంది. దానికి సంబంధించి రూల్స్ ఫ్రేమ్ అయిన తర్వాత విధి విధానాలు ఎవరికి ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి అనేది రూల్స్ ఫ్రేమ్ అయిన తర్వాత అసైన్డ్ భూములకు కూడా పట్టాలు రాష్ట్ర సర్కార్ ఇచ్చే అవకాశం అవుతుంది. ఈ గందరగోళం అంతా అయిపోయి నాకు తెలిసి స్థానిక సంస్థల ఎన్నికలన్నీ అయిపోయి భూభారతి ఫుల్ ప్లెడ్జ్లో ఇంప్లిమెంటేషన్ అయిపోయిన తర్వాత నాకు తెలిసి దాదాపు ఒక ఆరు నెలల తర్వాత ఏడాది లోపల ఈ అసైన్డ్ భూములకు సంబంధించిన పట్టాలు కూడా ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు. దానికి సంబంధించిన వార్త ఇక్కడ క్లియర్గా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం.